వీణవంక మండల కేంద్రంలో శనివారం ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఐకేపీ సెంటర్లలో వరిధాన్యం కొనుగోలును వేగవంతం చేయాలని, వర్షాలు వచ్చే వాతావరణం కనబడుతోందని, రైతులను ఇబ్బంది పెట్టవద్దని, వీలైనంత వరకు లారీలలో, ట్రాక్టర్లో ధాన్యాన్ని తరలించే ప్రయత్నం చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో రైతులను ఇబ్బంది పెట్టొద్దని, ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం పది రకాల పంటలకు బోనస్ ఇవ్వాలన్నారు. ప్రారంభోత్సవంలో ఫ్యాక్స్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, ఫ్యాక్స్ డైరెక్టర్లు గెల్లు మల్లయ్య యాదవ్, అలాగే గూటం సమిరెడ్డి, కట్కూరి మధుసూదన్ రెడ్డి, జమ్మికుంట మార్కెట్ డైరెక్టర్లు సునీల్ శ్రీపతి రెడ్డి, మాజీ ఎంపీపీ రేణుకా తిరుపతి రెడ్డి, గ్రామ అధ్యక్షులు ఓరెం శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మోటం శ్రీనివాస్, ఎంపీడీఓ శ్రీధర్ మరియు A P M Komraiah, A P O Gattuswamy, A O Ganesh, secretary Yashoda, సీసీలు గణేశ్యాం, తిరుపతి శ్రీకాంత్, ఆనంద్, BRS నాయకులు భానుచందర్, మహేష్, మధు, పొన్నం, కొనుగోలు కమిటీ సభ్యులు మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఐకేపీ సెంటర్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి రైతులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టొద్దు. భారతాన్ని టైంకి ఇవ్వండి. ఇలా ఫార్టీ వన్ కంటే ఎక్కువ తీయకండి. వెయిట్ కూడా అన్నీ కూడా టైంకి ఇచ్చి ఎత్తండి. ఎందుకంటే వర్షాలు పడే ప్రమాదం ఉంది, వాతావరణం బాగాలేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఎత్తండి, రైతులకు ఇబ్బంది పెట్టకండి. ఇలా గూడూరు గ్రామంలో నేను ఒక టెన్ డేస్ బ్యాక్ ఇట్లనే సెంటర్ ఓపెన్ చేసిన, కానీ ఆడ బారదాని ఇవ్వలేదు. రైతులందరూ మొత్తుకునే పరిస్థితికి వచ్చింది. ఇలా మళ్ళీ పోయి ఆడికి పోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితి కాకుండా దయచేసి బాగా ఎత్తి రైతులు ఎవరు కూడా ఇబ్బంది కాకుండా చూడండి. తర్వాత ఉట్టి లారీలే కాకుండా ట్రాక్టర్ల ద్వారా కూడా ఎవరైనా రైతులు తీసుకుపోతామంటే దయచేసి అది కూడా అలౌ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అధికారంకి వచ్చేటప్పుడు పది రకాల పంటలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. అన్ని రకాల పంటలకు కూడా ఈ ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇవ్వాలని నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న వీణవంక మండల రైతాంగ పక్షాన అడుగుతా ఉన్నాను. దయచేసి అన్ని రకాల పంటలకు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.